అందరికీ వందనాలు. మనం ఆశీర్వదింపబడాలంటే ఆదికాండం 2వ అధ్యాయం 1, 2, 3 వచనాలు. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమును విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. మనం ఆశీర్వదింపబడాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. ఎలా అంటే, దేవుడు ఈ సృష్టిని కలిగజేసినప్పుడు ఎన్ని రోజులు ఎన్నుకున్నాడంటే సమస్తాన్ని కలుగజేయడానికి 7 దినాలను ఎన్నుకున్నాడు. అందులో మొదటి దినాన్నేమో వెలుగును కలిగించాడు. రెండో దినాన్నేమో నేల నుండి ఆకాశాన్ని భూమిని వేరుపరిచాడు. మూడో దినాన్నేమో ఆరిన నేలను, వృక్షాలు, చెట్లని సృష్టించాడు. నాలుగో దినాన్ని సూర్య చంద్రుల్ని సృష్టించాడు. ఐదో దినాన్ని మత్స్యములని, చేపల్ని, ఎగురు పక్షుల్ని సృష్టించాడు. ఆరో దినాన్ని పశువులు, పురుగులు, క్రిమికీటకాలు, మానవుణ్ణి సృష్టించాడు. ఈ విధంగా 6 దినాలలో ఆయన తాను అనుకున్న పనినంతటినీ కూడా పూర్తి చేసి ఆ చేసిన పనిని ఏడో రోజున ఆశీర్వదించాడు. అలాగే మనం కూడా మన ఆశీర్వాదం దేనిలో ఇముడి ఉందంటే పని చేసినటువంటి 6 రోజుల్లో మీదే ఏడో రోజు యొక్క మన ఆశీర్వాదం ఆధారపడి ఉంది. ఎలా అంటే, అయితే మనందరికీ కూడా ఆదివారమే విశ్రాంతి దినంగా మనకి చెప్పబడుతుంది. కానీ వాస్తవానికైతే ఆదివారం అనే కాదు, ఏ రోజైనా సరే వారానికి ఒక రోజు ఖచ్చితంగా మనం విశ్రాంతి తీసుకోవాలి. అప్పుడు మాత్రమే ఆశీర్వదింపబడతాం. అయితే ఈ ఏడో దినం అన్నది కేవలం ఆదివారమే అని మనం ఎంచుకోవాలి పని లేదు. కొంతమందికి షాపుల్లో పనిచేస్తారు. షాపులు అన్నవి ఒక్కొక్క ఏరియాని బట్టి, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఆదివారం సెలవు ఉంటుంది. కొన్ని ఊళ్ళల్లోనేమో శుక్రవారం సెలవు ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లోని శనివారం సెలవు ఉంటుంది. ఉద్యోగం చేసిన వాళ్ళకి, ఏదైనా ప్రైవేట్ కంపెనీలో చేసిన వాళ్ళకి ఏదో వారంలో ఏదో ఒక రోజు సెలవు ఇస్తారు. అంటే ఏ రోజు ఇచ్చినా ఖచ్చితంగా మిగిలిన 6 రోజుల యొక్క ప్రతిఫలం పొందుకోవాలంటే ఏడో రోజు మీద ఆధారపడి ఉంది. దేవుడే మనకి 6 రోజుల్లో ఆయన సృష్టిని అంతటినీ కలుగు చేసి మనకి ఒక సూచనగా చూపించారు. ఆ సూచన ఏంటంటే ఏడవ దినాన్ని ఆశీర్వదించి పరిశుద్ధపరిచారు. కనుక మన కష్టానికి తగిన ప్రతిఫలం మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా వారంలో మనకి అనుకూలాన్ని బట్టి, మన వీలుని బట్టి మనం చేస్తున్న వ్యాపారాలు అవ్వచ్చు, ఉద్యోగాలు అవ్వచ్చు, ఇతర పనులు అవ్వచ్చు, ఖచ్చితంగా ఒకరోజు సెలవు అన్నది మనం ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే అలా పాటిస్తేనే మన ఆశీర్వాదం పొందుకుంటాం. ఎందుకంటే వారానికి 7 రోజులు కూడా మన క్రమం తప్పకుండా చేయడానికి మన శరీరాన్ని దేవుడు ఆ విధంగా మనం కలుగు చేయలేదు. ఖచ్చితంగా వారానికి ఒక రోజు మనం సెలవు, విశ్రాంతి తీసుకునేలాగే మన శరీరం నిర్మింపబడింది. దేవుడు ఆ విధంగా మనం సృష్టించాడు. అంతేగాని నిరంతరం మనం పని చేయడానికి మనల్ని దేవుడు ఏమి ఒక మిషన్ లాగో ఒక రోబోలాగా మనల్ని కలుగు చేయలేదు. కనుక మన ఆశీర్వాదం అంతా 6 రోజులు కష్టపడిన కష్టార్జితం ఫలితం అంతా కూడా పొందుకోవాలంటే మనకి వీలు పడినటువంటి ఏ రోజైతే ఆ రోజుని క్రమం తప్పకుండా మనం విశ్రాంతి తీసుకుంటేనే దేవుడు చిత్తం కూడా అదే అని అలాగా ఆయన చిత్తాన్ని పాటించి 6 రోజులు కష్టపడిన కష్టార్జితాన్ని యొక్క ప్రతిఫలం పొందుకుని ఆశీర్వాదం పొందుకునే బిడ్డలుగా నువ్వు నేను మనందరము ఉందుము గాక. ఆమేన్.